హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి. Welcome to my YouTube channel జీవిత పరమార్థం. ఈరోజు నేను తీసుకొచ్చిన టాపిక్ ఏంటంటే కర్మఫలం లేదా కర్మ సిద్ధాంతం. మనుషులు చేస్తున్నటువంటి కర్మలు అంటే పనులకి తగ్గ ప్రతిఫలం ఎలా ఉంటుంది అనే యొక్క విషయాన్ని గురించి నేను క్లియర్ కట్ ఎక్స్ప్లెనేషన్ ఈ వీడియోలో నేను పొందుపరుస్తాను. చాలామందికి ఈ యొక్క వీడియో ద్వారా కర్మఫలాలు ఏ విధంగా ఉంటాయి, మనుషులు ఈ కర్మలో అంటే చేస్తున్నటువంటి పనులు ఏ విధంగా చేయాలి, ఏ విధంగా చేయకూడదు అనే యొక్క విషయాలు నేను క్లియర్ కట్ ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను. ప్రతి ఒక్కరికి కూడా ఈ వీడియో కనువిప్పుగా ఉంటుందని భావిస్తున్నా. ముఖ్యంగా నేటి సమాజంలో ప్రతి ఒక్కరు కూడా మనిషి జీవితం పొందుకున్న తర్వాత మనిషి ఏదో ఒక పని చేస్తూనే ఉంటాడు. తను మనిషి భూమి మీద పుట్టిన దగ్గర నుంచి చనిపోయే వరకు కూడా తన శరీరాన్ని పోషించడానికి, తన మనుగడ సాగించడానికి మనిషి కష్టపడుతూ ఫుడ్ అంటే పోషణ ఏర్పాటు చేసుకుని తను జీవించవలసిన అవసరం ఎంతైనా కూడా ఈ భూమి మీద ఉంది. అలాంటి మనిషి రాను రాను టెక్నాలజీ మహిమ అని తన యొక్క స్వతహాగా ఆలోచించుకునే విధానంలో కానీ, ఒకరిని మించి ఒకరు ఎదగాలనే తాపత్రయంతో కానీ మనిషిలో తనకు తెలియకుండానే స్వార్థం అనే ఒక బుద్ధి ఏర్పడుతూ ఉంటుంది. జీవితం యొక్క గొప్పతనం తెలుసుకున్న వ్యక్తి ప్రపంచ జీవితం కేవలం పరీక్ష మాత్రమే, కొన్నాళ్ళ తర్వాత ఈ దేహం మట్టిలో కలిసిపోతుంది, భగవంతుడిచ్చిన ఈ యొక్క ఊపిరి పరమాత్మలో కలిసిపోతుంది అనే యొక్క సత్యాన్ని తెలుసుకుని మంచిగా జీవిస్తూ ఉంటాడు. కొంతమంది ఈ భూలోకమే శాశ్వత జీవితం, ఇక్కడే ఉండిపోతాము, ఇంకా మనకి మరణం లేదు అన్నట్టుగా మనిషి అత్యాశకు పోయి జీవిస్తూ ఉంటాడు. మంచి మనుషులు ఎప్పుడు కూడా తను ఏ పని చేసినా సరే ధర్మబద్ధంగా, ఏ అయితే ధర్మశాస్త్రాలైనా భగవద్గీత, బైబిల్, ఖురాన్, వేదాలు, ఉపనిషత్తులు వాటిలో భగవంతుడు చెప్పిన విధంగా మనిషి మంచి నడవడికతో జీవిస్తూ ఉంటాడు. తను ఏ ప్రాణికి కానీ ఏ వ్యక్తికి కానీ ఎటువంటి హాని చేయకుండా తను కష్టపడి సంపాదించుకున్న దాంట్లో లేని వాళ్ళకి సహాయపడుతూ మంచి పనులు చేస్తూ 10 మందికి ఉపయోగపడే విధంగా మంచి మనుషులు జీవిస్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళ జీవితం యొక్క పరమార్థం తెలుసుకున్నారో, జీవితం అశాశ్వతం, ఎన్నాళ్ళున్నా కొన్నాళ్ళ నుండి ఈ జీవితాన్ని అనుభవించి వెళ్ళిపోవలసిన అని తెలుసుకుంటారు. తద్వారా మరణించిన తర్వాత కూడా మనం జీవించినటువంటి జీవితానికి భగవంతుడు లెక్క తీసుకుంటాడనే ఒక భయం వాళ్ళలో కలిగి చెడు పనులు చేయడానికి నిత్యం భయపడుతూ మంచి పనులు చేయడానికి అహర్నిశలో కష్టపడుతూ ఉంటారు. అలాంటి మంచి మనుషులు మంచి చేస్తే మంచి తన చుట్టూ తిరుగుతుంటాయి. వాళ్ళ కష్టాలు అనిపించిన చివరికి ప్రశాంతమైన మరణాన్ని పొందుకుంటారు. ఎన్ని కష్టాలు ఉన్నా సరే ఆ కష్టాలలో నుంచి గట్టెక్కి మంచి ఓర్పు సహనంతో సంతృప్తికరమైన జీవితాన్ని అనుభవిస్తూ ఉంటారు. అది ఆ జీవితం పొందుకున్న వాళ్ళని అడిగితే దాని ఎక్స్పీరియన్స్, దాని యొక్క అనుభవం ఎంత గొప్పగా ఉంటుందో తెలియపరుస్తారు. అంతేకాకుండా ఎవరైతే రెండో వర్గం వారు చెడ్డవారు ఉన్నారో మంచి చెడులు అనేవి వాళ్ళు ఆలోచించరు. వాళ్ళు చాలా స్వార్థపూరితంగా ఉంటారు. మనకు మనమే బాగుండాలి, నేను మాత్రమే బాగుండాలి, నేను తప్ప పక్క వాళ్ళు ఏమైపోయినా సరే మాకు అనవసరం అని నిస్వార్థం అంటే స్వార్థపూరితంగా ఆలోచిస్తూ ఉంటాడన్నమాట. ఆ మనిషి తన బాగు కోసం ఎదుటి వ్యక్తి యొక్క జీవితాన్ని నాశనం చేయడానికి కూడా వెనకాడడు. ఈ రోజుల్లో చూసుకున్నట్లయితే చదువుకునే పిల్లలు ఉన్నారంటే తను మాత్రమే బాగుండాలి, పక్కవాడు ఏమైపోయినా పర్లేదు అని తను రాసుకున్న నోట్స్ పక్కవాడు అడిగినా ఇవ్వడం, తన దగ్గర ఉన్న పెన్ను వేరేవాడు అడిగినా ఇవ్వడం, తను ఏమన్నా క్వశ్చన్స్ ఎక్స్ప్లెయిన్ చేయమన్నా సరే పక్కవాడికి చెప్పడం. ఎందుకంటే స్వార్థం, నేనే బాగుండాలి, నేను మాత్రమే ఎదగాలి, ఎదుటివాడు కాదని. ఫ్యామిలీస్లోకి వచ్చేటప్పటికి ఒక వ్యక్తి ఏదైనా పని చూడమన్నా లేదా ఏదైనా జాబ్ చూడమన్నా సరే జాబ్ చూసినా పని చూసినా వాడు నాతో పాటుగా సంపాదించేస్తాడో, నేనే బాగుండాలి, వాడు అస్సలు బాగుండకూడదని అలాంటి వ్యక్తులను కూడా దూరం పెట్టి కనీసం చిన్న సాయం కూడా చేయలేని స్వార్థపూరితంగా వాళ్ళు మారిపోతూ ఉంటారు. ఇంకా కుటుంబంలో చూసుకున్నట్లయితే కనీసం మాట సాయం కూడా చేయరు. మాట్లాడి వాళ్ళకి హెల్ప్ చేస్తే వాళ్ళు ఎక్కడ ఎదిగిపోతారో, ఎదటి వాళ్ళు ఏ విధంగా సాయం చేసేస్తారో అని చాలా స్వార్థంగా చెప్పుకోని విధంగా మనుషులు మారిపోతూ ఉన్నారన్నమాట. చాలామంది ఎదటివాడు ఎదుగుతుంటే మన నుంచి ఎటువంటి సహాయాన్ని కూడా కోరకపోయినా సరే మనిషి వాడి నాశనాన్ని కోరుకుంటూ ఉంటాడు. వాడికి ఏదోలాగా అపాయం కలిగించాలి, వాడి యొక్క వ్యాపారాన్ని కానీ, వాడి యొక్క ఉద్యోగాన్ని కానీ, వాడి యొక్క భవిష్యత్తుని నాశనం చేయాలని ఆలోచించే వ్యక్తులు చాలామంది ఉన్నారు ఈ రోజుల్లో. కానీ వాళ్ళకి తెలియంది సత్యం ఏంటంటే, మనిషి వాడు ఏదైతే చెడు ఎదటివాడికి తలపెట్టాలని చూస్తున్నాడో ఆ చెడు 1000 రెట్లు స్పీడ్తో అనుకున్న వ్యక్తికే తగిలేస్తుందన్న విషయం వాళ్ళు గ్రహించలేకపోతున్నారు. కర్మ ఫలితం చాలా భయంకరంగా ఉంటుంది. నువ్వు మంచి చేసావంటే మంచికి మంచి ఎతుక్కుంటూ వచ్చి నీకు నీ కుటుంబీకులకు కూడా భగవంతుడు మంచి జరిగేలాగే చేస్తూ ఉంటాడు.
చెడు చేసే వాళ్ళకి ఎప్పుడు కూడా ఆ చెడు నువ్వు అనుభవిస్తావు, దాని ప్రతిఫలం నీతో పాటు నీ కుటుంబీకులు, నీ మనవరాళ్ళు మనవాళ్ళు కూడా ఆ యొక్క కర్మఫలాన్ని, ఎవరికైతే నువ్వు చెడు తలపెట్టావో ఆ కర్మఫలాన్ని మీ కుటుంబీకులు మొత్తం కూడా అనుభవించే యొక్క దుస్థితి భగవంతుడు కల్పించేస్తాడు. ఆ సత్యాన్ని మీకు ఎప్పుడు తెలుస్తుందంటే, ఈరోజు చక్కగా బుర్ర ఉపయోగించి లేదా శరీరాన్ని శ్రమ పట్టి చెమటోడ్చి కష్టపడి ఒక రూపాయి సంపాదించిన వ్యక్తి సంతృప్తికరంగా జీవిస్తూ తనకున్న దాంట్లోనే లేనివాడికి ఒక అర్ధ రూపాయి సాయం చేసి వాడు కడుపు నింపితే వాడి యొక్క జీవితం సార్థకం అవుతుంది, సంపూర్ణం అవుతుంది, మనశ్శాంతితో బ్రతుకుతాడు. అలా కాకుండా నువ్వు చేస్తున్న జాబులోనో లేదంటే నువ్వు చేస్తున్న వృత్తిలోనో ఎదుటివాడి కష్టాన్ని నువ్వు దోచేసుకుని లంచం రూపంలో తీసుకున్నప్పుడు చివరికి నీకు భయంకరమైన జబ్బులు వచ్చి వయసు మళ్ళే సమయానికి హాస్పిటల్ బెడ్ మీద కూర్చుని ఆ బాధని భరించలేక చావలేక నువ్వు రోజులు లెక్క పెట్టుకునేటప్పుడు గుర్తొస్తుంది, ఆ టైంలో నా వల్ల ఒక కుటుంబం నాశనం అయిపోయింది, ఒకరి జీవితం రోడ్డున పడిపోయింది, ఒకరి భవిష్యత్తు అంధకారం అయిపోయిందని ఆ రోజు నువ్వు తలుచుకుంటూ ఉంటావు. దాని ప్రతిఫలమే ఆ రోజుల్లో నువ్వు ఇప్పుడు అప్పుడు చేసిన పాపాలకు గాను ఇప్పుడు కర్మ అనుభవిస్తున్నావు అని చాలామంది అంటారు. నిన్ను చూడటానికి వచ్చిన నీ బంధువులు కానీ, మిత్రులు కానీ, స్నేహితులు కానీ, లేదంటే ఇరుగు పొరుగు వారు కానీ ఎవరైనా సరే నీ దగ్గరికి వచ్చి అయ్యో పాపం అని అంటారు. తర్వాత నువ్వెంత శిక్ష అనుభవించడానికి కారణం నువ్వు చేసిన పాపాలని వాళ్ళు బయటికి వెళ్ళి అనుకుంటూ 10 మందికి కూడా చెప్తారన్నమాట. కర్మ, మనం మంచి చేస్తే మంచి మనకు జరుగుతుంది, చెడు చేస్తే చెడు మనకు జరుగుతుంది. ఒక ఆడపిల్ల ఉసురు పోసుకుని ఒక ఆడపిల్లకి పిల్లల్ని కనేసి లేదంటే రోడ్డు పైన పాడేసినా, లేదంటే ఒక అమ్మాయి అబ్బాయి జీవితాన్ని ప్రేమ పేరిట లేదా పెళ్లి పేరిట చేసి అబ్బాయి జీవితాన్ని నాశనం చేసి తన దగ్గర ఉన్నంత డబ్బు లాక్కుని తను ఒంటరివాణి చేసి తన లైఫ్ తను చూసుకుని పోయిందంటే చివరికి తనకు కూడా చివరికి ఒంటరిగానే మిగిలిపోయి పుట్టిన పిల్లలు చూడకపోవటం, తల్లిదండ్రులు పట్టించుకోకపోవటం, ఇరుగు పొరుగు వాళ్ళందరూ కూడా ఒక వ్యభిచారినిగా, ఒక చెడ్డదానిగా ఆడదాన్ని కూడా మలిసేసే యొక్క కర్మ నువ్వు అనుభవించవలసిన దుస్థితి ఏర్పడుతుంది. కర్మ ఎవరిని కూడా వదిలిపెట్టదు. అది మంచి అయినా చెడైనా సరే మంచి చేసే వాళ్ళకి మంచి జరుగుతుంది, చెడు చేసే వాళ్ళకి చెడు జరుగుతుంది. ఈరోజు ఎంతోమంది భయంకరమైన వ్యాధులతో బాధపడుతున్నారంటే వాళ్ళు మంచి వాళ్ళు అయ్యి ఉండరు, వాళ్ళు చేసిన పాపమే వాళ్ళని చుట్టేస్తుంది.
కొంతమంది బయట అందరికీ కూడా మంచిగా నటిస్తూ ఉంటారు. ఇతను చాలా మంచి వ్యక్తి అని అందరూ చెప్పుకుంటూ ఉంటారు. కానీ అతను లోన చేసే ఆలోచన భార్య పిల్లల్ని ఇబ్బంది పెట్టడం, తల్లిదండ్రులను హింసించడం, లేదంటే తోటి ఎంప్లాయీస్ని కానీ తోటి పనివారిని కానీ వాళ్ళని అనేక రకాలుగా ఇబ్బంది పెట్టడం, మాటలతో కానీ చేతలతో కానీ చిత్రహింసలు గురి చేసే వాళ్ళకి సమాజం దృష్టిలో మంచిగా ఉన్నా సరే వాళ్ళు చేసిన పాపకి భగవంతుడు ఖచ్చితంగా కూడా కర్మ ఫలితాన్ని అనుభవించేలాగా చేసేస్తాడు. అందుకే ప్రతి ఒక్కరు కూడా కర్మ నుంచి మనం చేసే కర్మలో చాలామంది చూడండి, మనిషి చనిపోయినప్పుడు ఏం తీసుకెళ్ళాడమ్మా, తను చేసుకున్న మంచే ఈరోజు మంచి మరణాన్ని ఇచ్చింది, 10 మంది చూడడానికి వచ్చారు, అంగరంగ వైభవంగా తన యొక్క శవయాత్రని చేయగలిగారు, ఇంత జనాన్ని ఎప్పుడు కూడా చూడలేదని చాలా గొప్పగా చెప్పుకుంటారు. అదే చెడ్డ పనులు చేసి ఎదుటి వ్యక్తిని బాధ పెట్టిన మనిషిని బాగా చచ్చాడమ్మా, దిక్కుమాల సావు వచ్చింది ఎదవకే, ఆ ఎదవ ఎలా చేసింది ఎలా అలా చేసిందని రకరకాలుగా చెప్పుకుని ఒక తరం తరం కూడా నువ్వు చేసిన చెడ్డ పనిని అలా గుర్తుపెట్టుకుని వాళ్ళ వంశం మొత్తాన్ని ఆడిపోస్తూనే ఉంటారు జనాలు. ఎందుకంటే చేసిన కర్మ ఫలితం అలా ఉంటుంది. అంతటితో పోయిందంటే పోదు. నువ్వు చనిపోయిన తర్వాత నీ దేహం మట్టిలో కలిసిపోయినా నీ ప్రాణం భగవంతుని దగ్గర ఉంటుంది. నువ్వు చేసిన కర్మలో ఏదైతే మంచి పనులు చేసావో దానికి గాను స్వర్గాన్ని లేదా వైకుంఠాన్ని ప్రసాదిస్తాడు. నువ్వు చేసిన పాపాలకు చలసల కాగే అగ్నిలో పడేస్తాడు. చీము నెత్తుర్లు పట్టించేటువంటి భయంకరమైన శిక్షలు అనిపించడానికి నీ యొక్క దేహాన్ని ప్రాణంతో నరకంలో పాడేస్తాడని గరుడ పురాణంలో చెప్పడం జరుగుతుంది. అందుకనే ప్రతి ఒక్కరు కూడా చేసే పనులన్నీ కూడా ఎదుటి వాళ్ళకి ఉపయోగపడుతున్నాయా లేదా, లేదా మంచి చేస్తున్నావా లేదా అని ఆలోచించుకోండి. మన ఆలోచన కానీ చూపు కానీ మాట కానీ ఎదుటి వారికి చెడు చేసినా సరే దానికి ప్రతిఫలం మనం అనుభవించక తప్పదు. ఈ కర్మఫలం ఎలా ఉంటుందనే దానికి చిన్న స్టోరీ చెప్తాను. రోడ్డు అంటే వెళ్ళేటప్పుడు ఒక చక్కని మామిడి చెట్టు ఉంది. మామిడి చెట్టుని బాగా ముగ్గినటువంటి ఒక చాలా చక్కని ఆకృతి కలిగినటువంటి ఒక మామిడి పండు ఉంది. ఆ మామిడి పండుని ఫస్ట్ కళ్ళు చూసాయి. కళ్ళు చూడగానే మనసులో ఆశ పుట్టింది, ఆ మామిడి పండుని తినాలి అని. మరి మామిడి పండుని చూసిన కళ్ళు పండుని కోయలేవు కదా, మరి ఆ పండు కావాలంటే ఎలా అంటే చెట్టు వద్దకు కాళ్ళు వెళ్ళాయి. చెట్టు వద్దకు వెళ్ళిన కాళ్ళు ఆ పండుని కోయలేవు కాబట్టి చేతులు ఆ పండుని కోసాయి. పండును కోసిన చేతులు తినలేవు కాబట్టి పండుని నోరు ఆ పండుని తిన్నది. పండును తిన్న నోరు తను ఉంచుకోలేదు కాబట్టి కడుపులోకి పంపించేసింది.
కడుపులో ఉన్న పండు కడుపులోకి వెళ్ళినటువంటి పండు కడుపులో ఉన్నా సరే ఆ సమయంలో ఆ పండును కోసినటువంటి మనిషిని తోటమాలి చూసి పట్టుకుని చెట్టు కట్టేసి ఈపుని మీద కొరడాలతో చితక కొట్టేశాడు అన్నమాట. కొట్టినప్పుడు ఆ మనిషి భయంకరంగా గోల పెడుతూ బాధను భరించలేక ఏడుపు మొదలెట్టాడు. ఏడుస్తూ ఉన్నాడు భయంకరంగా. అంటే కళ్ళు ఏడుస్తున్నాయన్నమాట. మరి పండు కోసినటువంటి చేతులు, తర్వాత పండు కోసం వెళ్ళినటువంటి కాళ్ళు, తిన్నటువంటి నోరు, ఆ పండును ఉంచుకున్నటువంటి కడుపు, ఇవన్నీ కూడా శిక్షను అనిపించలేదు. కేవలం ఈపు మీద దెబ్బలు పడడం వల్ల కళ్ళు ఏడ్చాయన్నమాట. అంటే కర్మ మొదటగా పండును చూసింది కళ్ళు కాబట్టి చివరికి వచ్చేటప్పటికి ఆ కళ్ళే ఏడుపు మొదలెట్టి కళ్ళు వాసిపోయి మంటలు వచ్చి భయంకరంగా మారిపోయి. కర్మ సిద్ధాంతం ఈ విధంగా పనిచేస్తుంది. ఎవరు చేసిన పుణ్యమైన పాపమైన వారి వద్దకే వెళ్ళిపోతూ ఉంటాయి, వారిని వెంటాడుతూ ఉంటాయి, ఎవరిని కూడా వదిలిపెట్టవు. నువ్వు ఎక్కడెక్కడో దాక్కున్నా, మేడమిద్దుల్లో దాక్కున్నా, నీ దగ్గర కోట్లు ఆస్తున్నా, నిన్నెవ్వరు ఏమి చేయరు అనుకున్నా, అండదండలు నీ దగ్గర ఉన్నా, మనుషుల యొక్క బలం నీ దగ్గర ఉన్నా, ఒక సైన్యమే నీ దగ్గరుండి నిన్ను కాపాడుతున్నా సరే, నువ్వు చేసిన పాపపుణ్యాలు ఎప్పుడు కూడా నీ వెంట వెంటాడుతూ సమయాన్ని చూసుకుని నిన్ను బంధించి నువ్వు చేసిన పాపానికి మరింతగా కోలుకోలేని విధంగా శిక్ష అనిపించేలాగా అంత భయంకరమైన దుస్థితిలో తోసేస్తాయి. అదే నువ్వు చేసిన పుణ్యఫలం అయితే నువ్వెక్కడున్నా సరే సంతృప్తికరంగా 10 మంది చేత దన్నాలు పెట్టించుకుంటూ, జేజేలు కొట్టించుకుంటూ సమాజంలో గౌరవ వ్యక్తులుగా ఉన్నతమైన జీవితాన్ని అనుభవిస్తూ ఉంటారు. ఇహంలో సుఖశాంతులు మరియు పరలోకంలో కూడా శాశ్వతమైన స్వర్గాలు మంచి వ్యక్తులకు దొరుకుతూ ఉంటాయి. పాపాత్ములకి ఇహంలో కష్టాలు, మరణ సమయంలో కూడా భయంకరమైన వ్యాధులతో తట్టుకోలేని దుస్థితి పొందుకుంటారు. మరియు చనిపోయే కూడా శాశ్వతమైన నరకంలో భగవంతుడు పడచేస్తాడని మనకి శాస్త్రాలు బోధిస్తూ ఉన్నాయి. అందుకే ప్రతి ఒక్కరు కూడా మీరు చేస్తున్నటువంటి కర్మలో పనులు మంచివా చెడ్డవా, ఎదుటి వాళ్ళకు ఉపయోగపడుతున్నాయా చెడు చేస్తున్నాయా, ఎదుటి వాళ్ళ జీవితాన్ని కాపాడుతున్నాయా నాశనం చేస్తున్నాయా, మన యొక్క దేహాన్ని పోషించుకోవడానికి ఎదుటి వాళ్ళ యొక్క జీవితాలు నాశనం చేస్తున్నామా బాగు చేస్తున్నామా అనే యొక్క ఆలోచన క్షుణ్ణంగా ఉన్నతంగా మీరు ఆలోచించారంటే మీ వల్ల ఎదుటి వ్యక్తులు బాధపడరు, మీరు కూడా సంతోషకరమైన జీవితాన్ని అనుభవిస్తూ సమాజంలో గౌరవవ్యక్తులుగా జీవిస్తారు. సో ప్రతి ఒక్కరు కూడా ఈ కర్మఫలం ఇంత భయంకరంగా ఉంటుంది కాబట్టి మంచి మంచి పని చేయడానికే ఆలోచన చేయండి. మీరు బ్రతికినంతకాలం కూడా మీ వల్ల ఎదుటి వాళ్ళు బ్రతికి 10 కాలాల పాటు మిమ్మల్ని మీ కుటుంబీకులను కూడా గొప్పగా చెప్పుకునే విధంగా జీవించండి తప్ప ఇలాంటి వాడు ఎప్పుడు సత్తాడరా అని చెడ్డగా చెప్పుకునే విధంగా ఎట్టి పరిస్థితుల్లో కూడా జీవించకండి. మీరు ఈరోజు నీది అని సంబరపడిపోతున్న దేహం నీది కాదు, ఒకరోజు మట్టిలో కలిసిపోతుంది. నీది అనుకున్న అందం నీది కాదు, కనుమరుగైపోతుంది. నీది అనుకున్నట్టు ఆస్తులు నీవి కాకుండా పరులు పాలు అయిపోతూ ఉంటాయి. సో ప్రతి ఒక్కరు కూడా భూమి మీద ఉన్నంతకాలం కూడా దేవుని యొక్క ఆజ్ఞానుసారంగా భగవంతుడు పంపించినటువంటి వేదాలు, ఉపనిషత్తులు, భగవద్గీత, బైబిల్, ఖురాన్ వాటిలో ఉన్నటువంటి సారాంశాన్ని తెలుసుకుని వాటి ద్వారా అనుసరిస్తూ సత్య మార్గంలో జీవించాలని ప్రతి ఒక్కరు కూడా ఈ జీవితాన్ని సంపూర్ణం చేసుకుని భగవంతునికి ఇష్టమైన మనుషులుగా జీవించి శాశ్వతమైన స్వర్గాన్ని ప్రతి ఒక్కరు కూడా పొందుకోవాలని ఈ యొక్క వీడియో ద్వారా తెలియపరుస్తున్నాను. ఈ యొక్క మెసేజ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. తద్వారా నేను మరిన్ని వీడియోలు రెడీ చేసి సమాజాన్ని ఒక మంచి బాటలో నడిపించడానికి నా వంతు కృషిగా నేను చేస్తాను. ఈ యొక్క మెసేజ్ ప్రతి ఒక్కరికి షేర్ చేసి 10 మందికి కూడా మంచి మార్గంలో నడిపించే ఒక వ్యవస్థను బాగు చేసే విధానంలో ప్రతి ఒక్కరు కూడా పాలు పంచుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much friends.